మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 3వ అధ్యాయము 7వ వచనము నుండి 15వ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. 7వ వచనమును చదువుకుందాం. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు మోషే తన మామ మందను మేపుచుండగా ఒక దృశ్యాన్ని చూస్తాడు. పొద మండుచూ ఉంటుంది కానీ పొద కాలిపోదు. అదేంటో చూద్దామని మోషే అక్కడికి వచ్చినప్పుడు దేవుడు మోషేతో, మోషే, మోషే, నీవు నిలిచి ఉన్నటువంటి స్థలము పరిశుద్ధమైనది కనుక నీ చెప్పులను విడిచిపెట్టి దగ్గరకు రమ్మని చెప్పినప్పుడు మోషే ఆ ప్రకారంగా తన చెప్పులను విడిచిపెట్టి దేవుని సన్నిధిని సమీపిస్తాడు. ఆ తర్వాత దేవుడు మోషేతో మాట్లాడుతూ, నేను ఇశ్రాయేలీల యొక్క బాధలను నిశ్చయముగా చూచితిని అని చెప్పి మోషేతో పలుకుతూ ఆయన నామమును మోషేకు తెలియచేస్తాడు. 14వ వచనంలో నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్తాడు. ఇంగ్లీష్లో I am that I am అని వ్రాయబడి ఉంటుంది. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు దేవుడు మోషేతో మాట్లాడుతున్నటువంటి విధానమును, మాట్లాడుతున్నటువంటి మాటలను మనం చూడగా ఆయన తన ప్రజల బాధలను చూచేవాడుగాను వారి మొరను వినేవాడుగాను ఉంటూ ఉన్నాడు. రెండవది, శత్రువుల చేతిలో నుండి విడిపించేవాడు, విమోచించేవాడుగా ఉంటూ ఉన్నాడు. విశాలమైన మంచి దేశమునకు తన ప్రజలను నడిపించేవాడుగా ఉంటూ ఉన్నాడు. కనుక ఆయన ఎంత శక్తిమంతుడో ఎరిగి మోషేకు తన సామర్థ్యమును బయలుపరుస్తూ తన ప్రజలను ఎలా విడిపించబోతున్నాడో వివరించి మోషేకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు శత్రువుల చేతి నుండి విడిపించేవాడు. రెండవది, దేవుడు విమోచించినటువంటి ఆ ప్రజలను మంచి దేశమునకు నడిపించేవాడు.
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈరోజు మన దేవునిని గురించి ఈ ప్రాముఖ్యమైనటువంటి అంశములను గురించి ధ్యానం చేద్దాం. 7వ వచనంలో మనం చూచినప్పుడు తన ప్రజల మొరను ఆలకించే దేవుడు, తన ప్రజల బాధలను చూచే దేవుడు. నిజమే, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్మ దేవుడు అనబడిన త్రియేక దేవుడు, ఆయన తన ప్రజల మొరను వింటాడు, తన ప్రజల బాధను చూస్తాడు. అయితే మన జీవితంలో చాలామంది అనుకుంటాం, ఏంటి కష్టాలు, ఏంటి శ్రమలు, ఏంటి ఇబ్బందులు, వీటిని మనం అధిగమించగలమా, వీటిని మనం దాటగలమా, ఎందుకు ఇలాంటి పరిస్థితులు వచ్చాయి మన జీవితంలో అని నిరాశ నిస్పృహలో మనం కృంగేటటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉంటాయి. అయితే మనం ఒక విషయాన్ని జ్ఞాపకం పెట్టుకొని ఆదరించబడి బలం పొందుకోవాలి. అదేంటంటే, దేవుడు తన ప్రజల బాధలను నిశ్చయముగా చూచేవాడు. రెండవది, దేవుడు తన ప్రజల మొరను నిశ్చయముగా ఆలకించేవాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడు నా మొరను వినడం లేదు, దేవుడు నా కష్టములను చూడటం లేదు అనుకోవద్దు. యిర్మీయా గోతిలో ఉన్నప్పుడు దేవుడు తన భక్తుని యొక్క దీనస్థితిని చూచాడు. జకరియా ఎలిజబెతులు గొప్ప అవమానము మోస్తూ ఉన్నప్పుడు దేవుడు వారి స్థితిని చూచాడు. యోసేపు గోతిలో పడవేయబడినప్పుడు, ఇష్మాయేలీలకు అమ్మివేయబడినప్పుడు దేవుడు యోసేపును చూచాడు. అదే యోసేపు చెరసాలలో ఉన్నప్పుడు దేవుడు యోసేపును చూచాడు. ఇంతమందిని చూచి వారి కష్టమును ఆయన ఎరిగి వారిని ఎంతో సంరక్షించినటువంటి దేవుడు మనల్ని ఎందుకు సంరక్షించడు? మనము ఎందుకు ఆ విషయంలో విశ్వాసం ఉంచలేకపోతున్నాం? ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు మోషేకు బయలుపరుస్తున్నటువంటి సత్యం ఇదే. ఐగుప్తులోనున్నటువంటి నా ప్రజల బాధలను నేను నిశ్చయముగా చూచితిని. పనులలో ఐగుప్తీయులు పెడుతున్న కష్టము నుండి ఇశ్రాయేలీలు చేస్తున్నటువంటి మొర నేను నిశ్చయముగా ఆలకించితిని అంటున్నాడు దేవుడు. ఈ రోజున నీ మొరను, నీ కష్టమును ఆయన ఆలకిస్తున్నాడు, చూస్తున్నాడు. ఆ శ్రమ ఏదైనా కావచ్చు, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా ఆ శ్రమ ఏదైనా కావచ్చు, దేవుడు చూస్తున్నాడు, ఆలకిస్తాడు, సమాధానమిస్తాడు. అయితే గమనించండి, దేవాతి దేవుడు మన శ్రమలను, మన కష్టములను ఆయన ఎంతమాత్రం కూడా అలక్ష్యము చేసేవాడు కాదు.
మనము దాటిపోయినప్పుడు ఆయన శత్రువుల నుండి విడిపించేవాడుగా ఉంటూ ఉన్నాడు. నిర్గమకాండం 2వ అధ్యాయం 8వ వచనం. ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు హిత్తీయులకు అమోరీయులకు పెరిజ్జీయులకు హివ్వీయులకు యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను. దిగివచ్చినటువంటి దేవాతి దేవుడు, దివి నుండి భూమికి దిగి వచ్చిన దేవాతి దేవుడు, కలుల కొరకు ప్రాణమును బలిగా అర్పించుటకు వచ్చిన దేవాతి దేవుడు, పాపుల కొరకే ప్రాణము పెట్టుటకు వచ్చినటువంటి రక్షకుడు. ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, దయచేసి గమనించండి. మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఆయన కృప వలన మనకు అనుగ్రహించే విలువైనటువంటి విమోచనను బట్టి మనము ఆయనను హృదయపూర్వకంగా స్తుతించాలి. దేవుడు తానెవరో బయలుపరుస్తూ మోషేకు వివరిస్తూ చెప్పిన మాట ఏంటంటే, ఆయన తన ప్రజలను శత్రువుల చేతి నుండి విమోచించుటకు సామర్థ్యము కలిగిన వాడు. ఈ రోజున మనము ఏ పని చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, ఎవరికి హాని తలపెట్టనటువంటి కార్యము చేయనప్పటికీ, మనము మన పని మనం చేసుకుంటూ వెళుతున్నటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కొంతమంది అనవసరంగా మనల్ని కదిలించుకుంటారు, మనతో శత్రుత్వం పెంచుకుంటారు, మనపైన ద్వేషమును పెంచుకుంటారు. ఇలాంటి వారిని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే అమాలేకీయులు ఇశ్రాయేలీలు తమ దారిని తాము వెళుతూ ఉంటే వారిని కదిలించుకొని ఇబ్బంది పెట్టినప్పుడు దేవుడు సౌలు రాజైన తర్వాత ఇశ్రాయేలీలను జ్ఞాపకం చేసుకుని అమాలేకీయులను నాశనం చేయటానికి సౌలును ప్రేరేపించి ఇశ్రాయేలీలను పంపిస్తాడు. కాబట్టి దేవుని ప్రజలను ఎవరైనా ముడితే దేవుని యొక్క కనుగుడ్డును ముట్టినట్లే. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ విషయంలో ఎవరము ఎటువంటి సందేహము కలిగి ఉండాల్సిన అవసరం లేదు. దేవునిని ముట్టు ప్రతివాడు ఆయన కనుగుడ్డును ముట్టినట్లే. దేవుని ప్రజలను ముట్టు ప్రతివాడు ఆయన కనుగుడ్డును ముట్టినట్లే, దేవునిని ముట్టినట్లే. ఆయన బిడ్డలను ముడితే ఆయన ముడితే వేరువేరు కాదు. ఎందుకంటే చూడండి, ఒక తండ్రి కుమారుడు ఉన్నాడు. కుమారుడిని ఎవరైనా ఒక వ్యక్తి కొట్టి గాయపరిస్తే తండ్రి ఊరుకుంటాడా? రోషంతో రగిలిపోడు. మరి అంతకంటే ఎక్కువ మన దేవాతి దేవుడు మన విషయంలో ఎంతగా ఆలోచిస్తాడు? మన జోలికి ఎవరైనా వస్తే గమ్ముగా ఉంటాడా? మనకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధమును ఆయన వర్ధిల్లనివ్వడు. అలాంటిది మనతో శత్రుత్వం పెంచుకొని మనల్ని ద్వేషించే వారి వైపు దేవుడు చూడకుండా ఉంటాడా? ఒకసారి ఆలోచన చేద్దాం. మాత్రమే కాదు, ఆయన శత్రువుల చేతి నుండి విడిపించి ఇశ్రాయేలీలను ఎక్కడికి నడిపిస్తాడంట? మంచి దేశమునకు నడిపిస్తాడంట. ఆ మంచి దేశము కనాను దేశము. అక్కడ పాలు తేనెలు ప్రవహిస్తాయి. అలాంటి మంచి దేశమునకు దేవుడు నడిపిస్తాను అని చెప్పి చెబుతూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు మనకు శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యమును సిద్ధపరిచి ఉన్నాడు. అది ఈ లోక సంబంధమైనటువంటి స్వాస్థ్యం కాదు. అది అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిది. అది పరలోక స్వాస్థ్యం. అట్టి గొప్ప స్వాస్థ్యమునకు దేవుడు మనలను చేర్చుటకై ఆయన ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికను బట్టి మనం ప్రభువుని ఎంతో స్తుతించబద్ధులమై ఉంటూ ఉన్నాం. శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యం అంట అది. మంచి దేశమునకు ఇశ్రాయేలీలను నడిపించి శ్రేష్టమైన స్వాస్థ్యమును ఇశ్రాయేలీలకు అనుగ్రహించి ఆ పాలు తేనెలు ప్రవహించు కనాను దేశమునకు దేవుడు వారిని నడిపించి ఉన్నతమైనటువంటి స్థలములో, ఉన్నతమైన స్థానములో ఆయన ఉంచాడు. నేడు మనకు కూడా ఆయన చేస్తున్న వాగ్దానం ఇదే. తన బిడ్డలను ఆయన శత్రువుల చేతి నుండి విడిపించి మంచి దేశమునకు నడిపిస్తానంటున్నాడు. మన కొరకు ఆయన పరలోక రాజ్యములో మంచి దేశమును సిద్ధపరిచాడు, మంచి స్థలమును సిద్ధపరిచాడు, ఒక నివాస స్థలమును ఏర్పాటు చేశాడు. ఆ వీధులు సువర్ణమయం. అక్కడ ఏడ్పు లేదు, దుఃఖం లేదు, అసూయ లేదు, కక్ష లేదు, విమతము లేదు, ద్వేషము లేదు, కుళ్ళు కుతంత్రాలు అనేవి దరిచేరవు. దేవుడు ఆయనే నిత్య వెలుగై నీతి సూర్యుడై ప్రకాశిస్తూ ఉంటాడు ఆ రాజ్యంలో. అంత గొప్ప రాజ్యము దేవుడు మన కొరకే సిద్ధపరిచి స్వాస్థ్యముగా ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే ధన్యత మరొకటి ఉంటుందా ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి? మన దేవుడు ఎలాంటి వాడంట? ఆయన ఉన్నవాడు అనేటటువంటి పేరు కలిగి ఉన్నవాడు. ఆయన ఒక కాల్పనిక రూపము కాదు, ఒక కాల్పనిక విగ్రహము అంతకంటే కాదు. మన దేవుడు ఉన్నవాడు. ఆయన ఉన్నవాడు అనువాడనై ఉన్నాను అని చెప్పాడు మోషేకు. ఆ ఉన్న దేవుడు జీవము కలిగిన దేవుడు. మన శత్రువుల చేతిలో నుండి మనలను విమోచిస్తాడు. విమోచించబడినటువంటి మనలను తన రాజ్యమునకు, అనగా మంచి దేశమునకు నడిపిస్తాడు. ఇది దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప నిరీక్షణ. ఇది శుభప్రదమైన నిరీక్షణ. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు గనక ఇందు విషయమై మనం సంతోషించుచు దేవుని యొక్క నామమును మహిమపరచాలి. చూచాం కదా, దేవుడు మోషేతో ఏమని మాట్లాడుతున్నాడంటే, తన ప్రజల మొరను విన్నాను అన్నాడు, తన ప్రజల కష్టములను చూచాడు అన్నాడు, చూచాను అన్నాడు. ఆ తర్వాత దేవాతి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను తన ప్రజల యొక్క శత్రువుల చేతిలో నుండి వారిని విడిపిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఆ తర్వాత విడిపించినటువంటి ఆ ప్రజలను, ఆ జనులను మంచి దేశమునకు నడిపిస్తాను అంటున్నాడు. అంత మాత్రమే కాదు, వారిని నడిపించుటకు నేను దిగివచ్చి ఉన్నాను అంటున్నాడు. మన కొరకై ప్రాణం పెట్టి మనలను విమోచించటానికి మన ప్రభు పరలోక భాగ్యమును ప్రియమైనదిగా ఎంచుకొనకి లోకానికి మనుష్య కుమారునిగా దిగి వచ్చాడు. మన స్థానంలో కలువరి శిలువను మోసుకుని వెళ్ళి గొల్గొతా శిఖరాన దేవుని గొర్రె పిల్లగా వధించబడ్డాడు. వస్త్రహీనుడిగా చేయబడ్డాడు. వ్యాధిని అనుభవించిన వాని వలె వ్యసనాక్రాంతునిగా చేయబడ్డాడు. సురూపమైనను సొగసైనను లేనివాడుగా చేయబడ్డాడు. భయంకరమైనటువంటి శ్రమలను, అవమానములను భరించి మనలను మన పాపముల నుండి విమోచించుటకు ఆయన పరలోకమును విడిచి ఈ భూమి మీదకి మనుష్య కుమారునిగా దిగివచ్చాడు. మనలను పరమున చేర్చబోతూ ఉన్నాడు. ఎందుకంటే ధన్యత మరొకటి ఉండదు. కాబట్టి ఆ దేవాతి దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయనను జీవితాంతం మనం స్తుతించబద్ధులమై ఉంటూ ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడ, స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరుకట్టి ఫలింపు చేసి మా ప్రియులను దీవించి ఈ దినపు దీవెనలతో మమ్మల్ని తృప్తిపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ మనలను ప్రార్థించి ప్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్.